హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆప్షన్లో 2 BHK flat ఒకటి సేల్కి వస్తుందండి. చూడొచ్చండి, అపార్ట్మెంట్ చూడొచ్చు. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. చాలా బాగుంటుందండి, చాలా క్లాస్గా ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి లయోలా కాలేజ్ రోడ్ అండి, vijayawada. లొకేషన్ చూడొచ్చండి. చుట్టుపక్కల కార్ పార్కింగ్ స్పేస్ ఉందండి. చాలా 1007 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 30 స్క్వేర్ యార్డ్స్ అండి. ఫ్లాట్ లోపల అండి. చాలా క్లాస్ అండ్ నీట్గా ఉందండి ఫ్లాట్ అయితే. ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ వస్తుందండి. నార్త్ ఫేస్ బిల్డింగ్ ఉంటుందండి. సీలింగ్ చూడొచ్చండి. ఫిట్ అండ్ ఫినిషింగ్ చాలా బాగుందండి. సీలింగ్ చూడొచ్చు. టీవీ యూనిట్ చూడొచ్చండి. ఇది హాల్ అండి. వుడ్ వర్క్ కూడా చాలా బాగుందండి. కబోర్డ్స్ చూడొచ్చు. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 65 lakhs అండి. చాలా తక్కువకి వస్తుందండి. ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. మార్బుల్ ఫ్లోరింగ్ అండి. హాల్ చూడొచ్చు. ఇది డైనింగ్ రూమ్ లాంటిదండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. చాలా అంటే చాలా తక్కువగా వస్తుంది. 65 lakhs అండి. ఎక్సలెంట్గా ఉందండి ఇంటీరియర్ అయితే. కబోర్డ్స్ చూడొచ్చు. వుడ్ వర్క్ అయితే చాలా బాగుందండి. టేక్ వుడ్ వాడారు మొత్తం. మార్బుల్ ఫ్లోరింగ్ అండి. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ చూడొచ్చు, చాలా బాగుందండి. కలర్ఫుల్గా ఉందండి కిచెన్ కూడా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది వాష్ ఏరియా వస్తుందండి. చూడొచ్చు, చాలా సఫిషియెంట్గా ఉందండి వాష్ ఏరియా కూడా. ఈ ప్రాపర్టీ మీరు ఎవరికైనా నచ్చితే కనుక మా dream house association సంప్రదించవచ్చండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.